విద్యుత్తు తరాలకు వెలుగునిస్తుందని, దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తుందని, కరెంటును పొదుపుగా వాడుతుంటే కరెంటు బిల్లు భారం తగ్గుతుందని Kurnool deputy executive engineer K Nagaprasad తెలిపారు. ప్రతి ఒక్కరూ విద్యుత్ను పొదుపుగా వాడుకుంటే భావితరాలకు వెలుగునిస్తుందని, ఎల్ఈడి బల్బులు వాడటం వల్ల 90% విద్యుత్ను ఆదా చేయవచ్చని Kurnool deputy executive engineer K Nagaprasad తెలిపారు. ఈ రోజు మంగళవారం కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఆధ్వర్యంలో డిసెంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవ కార్యక్రమంలో భాగంగా విద్యుత్ పొదుపుపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు డీఈకే నాగప్రసాద్ మాట్లాడారు.
ఏసీలు వాడితే ఏసీలను ఖచ్చితంగా 24 డిగ్రీల కంటే ఎక్కువగా పెట్టేటట్టుగా చూసుకోవాలి. దానివల్ల మీలో ఎనర్జీ అనేది ఎక్కువగా సేవ్ అవుతుంది. మరియు ప్రతి ఒక్క ఏసీ వాడే రూమ్ని పూర్తిగా లాక్ చేయాలి. అంటే కిటికీలు కానీ అన్ని గేట్స్ అన్నీ మూసిన తర్వాత, అన్ని కర్టెన్స్ వేసిన తర్వాతనే ఏసీలు ఆన్ చేసుకోవాలి. తద్వారా ఎక్కువ ఎనర్జీని సేవ్ చేయగలుగుతాము. ముఖ్యంగా గీజర్లు అలా వాడేటప్పుడు కూడా హై టెంపరేచర్ దగ్గర గీజర్ పెట్టుకోకుండా ఎంత అవసరమో అంతే ఉండేటట్టుగా చూసుకుంటే కూడా ఎనర్జీ చాలా సేవ్ అవుతుంది. ఫ్యాన్లు కూడా రెగ్యులేటర్స్ వాడండి. తద్వారా ఫ్యాన్లకు ఎంత స్పీడ్ అవసరమో అంతే వాడతాము. మరియు ఇస్త్రీ పెట్టెలు వాడేటప్పుడు తక్కువ వేడితో పెట్టుకొని చేయవలెను. ఆటోమేటిక్ ఇస్త్రీ పెట్టెలు వాడితే ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది. దానివల్ల ఇంధనం పొదుపు అవుతుంది. ఇలాగ చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే మీరు మీ యొక్క కరెంట్ బిల్లును సేవ్ చేసుకుంటారు. అలాగే మన యొక్క ఇంధనాన్ని సేవ్ చేసినట్టు, తద్వారా దేశాన్ని కూడా రక్షించిన వారు అవుతారు. మీరు చేసే ప్రతి ఒక్క పొదుపు దేశాన్ని యొక్క ఎంతో ఎనర్జీని సేవ్ చేస్తుంది. ప్రతి ఇంట్లో చేసే పొదుపు దేశాన్ని, రాష్ట్రాన్ని అన్ని ముందుగా ముందుగా ముందుకు నడిపించేట్టుగా చేస్తుంది. కాబట్టి వనరులను జాగ్రత్తగా వినియోగించుకోవాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.